మీ పిల్లలకు చిప్స్ ప్యాకెట్ కొనిస్తున్నారా? అయితే ఖచ్చితంగా ఈ న్యూస్ ఎండ్ అయ్యే వరకు చూడండి. ఒడిశాలో 4 ఏళ్ల పిల్లగాడు బిగేల్ అనే పిల్లగాడు చిప్స్ తినుకుంటా ప్రాణాలు కోల్పోయాడు తెలిసిన? ఎంత బాధ అనిపించిందో ఈ న్యూస్ చదివేటప్పుడు. వాళ్ళ మమ్మీ డాడీని అడిగిండట చిప్స్ ప్యాకెట్ కొనియమని. వాళ్ళు కొనిస్తే ఆ పిల్లగాడు ఆ ఆనందంలో తినుకుంటా తినుకుంటా అందులో వచ్చినటువంటి బొమ్మ తుపాకీని కూడా నోట్లో పెట్టుకున్నాడంట. అది గొంతులు ఇరికి ప్రాణాలు పోయినాయి. వాళ్ళ అమ్మ నాన్న ఆ బొమ్మ తుపాకీని బయటికి తీయడానికి, ఆ బొమ్మను గొంతులో ఇరికిన బొమ్మను బయటికి తీయడానికి మస్తు ట్రై చేసిండట. కానీ వాళ్ళ వల్ల కాలే. 30 కిలోమీటర్స్లో ఉన్న హాస్పిటల్కి మూవ్ చేస్తే అప్పటికే పిల్లగాడు ప్రాణాలు పోయినాయి అని చెప్పిండట డాక్టర్. ఎంత ఘోరం కదా. చిప్స్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. చిప్స్ తిని పిల్లలు చాలామంది అన్నం కూడా స్కిప్ చేస్తారు. అంతేకాదు, దాంట్లో సాల్ట్ ఎక్కువగా ఉండడం వల్ల అవి తిన్న పిల్లలకి సోడియం లెవెల్స్ ఎక్కువైపోయి బీపీ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
చిప్స్ తిన్న వాళ్ళలో ఒబేసిటీ కూడా వస్తుందంట. విపరీతంగా వెయిట్ పుట్ ఆన్ అయి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది చిన్న వయసులో ఉన్న వాళ్ళకి. అంతేకాదు, చిప్స్ ఎక్కువగా తిని ఓవర్ వెయిట్ రావడం వల్ల పిల్లల్లో జువెనైల్ ఆర్థరైటిస్ కూడా వస్తుందట. మీకు అసలు ఈ విషయం తెలుసా?
ఈ మధ్య కాలంలో చిప్స్ ప్యాకెట్లో రకరకాల బొమ్మలు వస్తున్నాయి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి. పిల్లలు ఆడుకుంటారని ఇస్తున్నారో లేదంటే వాటికి అట్రాక్ట్ అయ్యి పిల్లలు మళ్ళా మళ్ళీ కొనిమని అడుగుతారని అట్లా పంపిస్తున్నారో తెలియదు. కానీ ఈ మధ్య కాలంలో చిప్స్ ప్యాకెట్లో ఈ బొమ్మలు రావడం వల్ల చాలామందికి ఇట్లనే జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలకి ఇకపై చిప్స్ ప్యాకెట్లు కొనియకుండా ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఎవరి పిల్లలైతే ఎక్కువగా చిప్స్ తింటారో వాళ్ళకి రీల్ అయితే షేర్ చేసుడు మర్చిపోవద్దు.